ప్రాణమా విడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరుగనీకుమా. పదే పదే నా మనసు నిన్నే కలువరిస్తుంది, వద్దన్నా వినకుండా నిన్నే కోరుకుంటోంది. అనిత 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 ఓ వనిత, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమపై? నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరుగనీకుమా. ఆ ఓ ఓ నమ్మవుగా తెలియాలి, నిజమే చెబుతున్నా, నీ ప్రేమననే పంజరాన చిక్కుకొని పడి ఉన్నా. కలల కూడా నీ రూపం నన్ను కలవరపరుచు, కను పాప నిన్ను చూడాలని కన్నీరే తెచ్చని. నువ్వు ఒక చోట నేనొక చోట, నిన్ను చూడకుండానే క్షణముండలేనురా. నా పాపకు ప్రాణం నీవే, నా రూపకు స్వప్నం నీవే, నా ఆశల రాణివి నీవే, నా గుండెకు గాయము చేయకు. ఎవరో మెట్లు తక్కువ వెళ్ళిపోతాను చూడండి పెద్దప్ప. అయ్యా యో ఏడో కానీ మెట్లు తక్కువ వెళ్ళిపోయినాడా? నువ్వు ఏడో ఉన్నావా? ఏ బల పరిషత్ రాజుకే.
రాజు ఇప్పుడు
వచ్చాడు ధర్మచంద్రరాజు ఇప్పుడు.
దండ మన్నా 10,000 దండం సూర్యచంద్ర రాజా నీకు.
అన్నయ్య, ఆహా, అవును, అలాగే వెళదామన్నయ్య.
ఇప్పుడు మేము సంపాదేవి స్థలం వెళదామా? ఢిల్లీ కచ్చాడికి. ఆహా, ఏయ్! పరిదామా దీవనందే సూర్యచంద్ర రాజు.
సూర్యచంద్రరాజు
సూర్యచంద్ర రాజు అని తల్లిదండ్రులు రాజోతమయ్యారు హరిచంద్ర రాజా. అతగిన మేము చేత అన్నలతో మొలరా మేము. ఊరి మగ్గిల్ మేము రాజు.
వదిలినారు అన్న తమ్ముళ్ళురా
ఊరి మీద రావచ్చమయ్యారా హరిచంద్ర రాజా.
ఊరురా అట్టపోయారా రాజా ఇప్పుడు.
మహామంత్రి.
ఏయ్ మహామంత్రి,
ఇంట్లో ఆడవాళ్ళు లేరు, పోండ్రు లే.
ఏ మేము అడుగుతున్న వాళ్ళం కాదురా.
రాజులు
ఎవరు రాజులా?
ఎవరు కూడా మేము.
ఏ మా అన్న కాదు,
చెట్టులో మేసారు కదా.
పుట్టుకతో వచ్చిండేటివిరా.
పుట్టుకొని వచ్చాయి.
అవును
రాజులు గట్లా ఉండేది.
మీసాలు వచ్చినాయంటే ఇంకా ఏంటంటే అదేలే.
అవి ఎంటుకలు వచ్చినాయిరా.
మహామంత్రి, ఇల్లు తానే విలాసమయ్య మంచిగా మా పుస్తకమా
ఎక్కడికి పోతాం? పిల్ల మేస్తే ఎంత మంచిది నీకు తెలిసినా?
మంచిదా అని నేను నడుతున్నది.
చాలా మంచిది. పోతే మళ్ళీ వస్తారు, ఫోన్ ఎక్కువ.
ఎక్కడికి పోతాంరా?
మళ్ళీ
ఊరి వెళ్తా తానే ఊరి పీడమయ్య మంచిగా.
ఊరు పిల్ల. అబ్బా మహా గోవచ్చి ఇట్లే మీరు గోసినారు మళ్ళా
సభా ఇది కాక గడ్డపోతుంది లేదా?
గడ్డపారు లేకుండా పని జరుగుతుంది అబ్బా.
ఏమిటిరా? ఏమిటి కట్టపారా?
చెట్లు పోడ్చాలంటే గడ్డపారు ఉండాలంటే
ఇంటి ముందర నాటే కుండలే.
అది విషయము.
ఏం పర్వాలేదా?
కాక నాగబాబు లేదా?
నాకు మంచి ఏమనుకుంటాను మహారాజా?
ఏమిరా?
సరేలే, మీరు పోండి, జయించుకొని రాకపోతే ఆయన ఎక్కడైనా మళ్ళా శవాలే.
సభా
ఏమన్నుంటే ఇప్పుడే చెప్పు.
సవాలు సవాలే అని
తమ్ముడా
నగి నగి నువ్వు.
అన్నయ్య.
వెళదామా?
అలాగే అన్నయ్య.
ఆహా, ఏయ్
ఇక్కడ 1 2 3 అన్న తమ్ముళ్ళు
అన్నముడ వైదాముడ చేత అన్నలతో మొలరా ఇల్లు కచ్చారు చేత అన్నలతో మొలరా మేము.
ఎక్కడున్నాడో ఎందుకున్నాడో తిప్పులు సులతాను వాడు.
ఎవరి దూరమురా
ఎవర్రా వాడు?
మనుషులు రా,
పండే మగవాడా
మనుషులు రా.
ఈ పంది మగవాడు వచ్చినాడు.
మనుషులుగా తయారవుతారు ఊర్లోకి. ఎవరు నువ్వు?
ఈ గిన్నె వేరు కచ్చేది పోతుంది.
మరి మేత పోవచ్చు
ఏ మా దగ్గర
వాడు తీయను.
నువ్వు ట్రాన్స్ఫర్ కనబడుతుంది, నువ్వు
కోహేస్తా మూతులు మీసాలు చెప్తే ఏమనుకున్నావు?
ముక్కు కత్తిరించేస్తాం.
అన్నయ్య నువ్వు అని పోటాట.
పోట్రా.
నువ్వు అన్నీ కూడా ఖచ్చితంగా తాగితే చేతాలు కట్టుకున్నారు
ఏమిరా?
కొట్టు కాదురా,
ఇది ఉక్కు కత్తిరా, మా తాత పట్టపు కత్తి.
పగిలిపోయి టేప్ వేసినావు చూసుకో.
ఏం కాదు అది, కనపడదా నీకు?
వజ్రాలు కనపడుతుంది నా ఎర్ర పులి. పులిని చీల్చి కండతో చుట్టిండేది అది రక్తం అది.
ఇంకేమనుకోండి, సుల్తాడు వెళ్తున్నాడు.
ఏమే ఎవరు మీరా?
రాజులు దత్తు చేస్తున్న రామరాజు కుమారుడు రా.
అమ్మా అట్లా దూరం వెళ్ళిపోండి, మీకు దండ పెడతాను. వెనకాల మీకు వస్తాను బట్టలు బట్టలకు
పోయిందే
ఎక్కడ మందికి అవసరమా?
వాసన వస్తాను. ఎంతసేపు లేస్తాను లోపల కూర్చొని తెలుస్తుందా?
దూది ముక్కుల్లో పెట్టుకో.
60 ముసలో ఏడవుతారు పోయిందే, నీకు అవసరమా?
ఇప్పుడు మా ఇప్పుడు పిలిపించాలా?
అవును.
పిలిపిస్తా. ఆడాను అయిపోండి. మా యప్ప మా మనిషి. ఓ మా యప్ప ఆకిలి లేని లోపలికి రాకూడదా?
రమ్మంటారా?
ఎంత పౌరుషం నీకు?
పొడిస్తే మీ రాజుకు నీకిద్దరికి తలకాయలు లేచిపోతాయి.
10 నిమిషాలే.
రమ్మంటా, ఏంది వెయిట్ చేసేది?
ఓయమ్మా, ఈ లెక్కనెత్తి గుర్రాన్ని ఈడ్చేసి కొడతావు నువ్వు. ఉండు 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 ఉండు. బా సుల్తానా.
రమ్మంటా.
ఓయమ్మ, ఎప్పుడు చూసిలేదు ఇంత దౌర్జన్యమైన ధరించదు రాజా. బా సుల్తానా, ఏమయ్యా సుల్తాను రామయ్యా సైతాను, ఏమయ్యా సుల్తాను రామయ్యా సైతాను, రాజులయ్యా మన రాజ్యానికి వచ్చారయ్యా, ఏమయ్యా సుల్తాను.